Hi friends, welcome to Farmer Junction. Friends, Bapatla జిల్లా అమృతలూరు మండలం పెద్దపూడి గ్రామంలో పూటి లాగుడు బల ప్రదర్శన నిర్వహించారండి. ఆ పూటి లాగుడు పూటి బండి లాగుడు పోటీలకు వచ్చిన జత అండి ఇవి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
గార్లపూడి అన్న.
గార్లపూడి, గార్లపాడు గ్రామం, మండలం కాకుమాను మండలం, గుంటూరు జిల్లా నుండి.
గార్లపూడి. కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
గిత్తల ఓనర్ పేరన్నా?
రామినేని శ్రీనివాసరావు.
రామినేని శ్రీనివాసరావు గారండి. గిత్తల ఓనరు. జూనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి బండి లాగుడు బల ప్రదర్శనకు ఈ పెద్దపూడి గ్రామానికి. ఫ్రెండ్స్, ఈ జత ఈ బండి లాగుడు బల ప్రదర్శనలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా ఈ జత మొదటి మూడు బహుమతుల్లో ఏదో ఒక బహుమతి కైవసం చేసుకుంటున్న జత అండి ఇవి. మరి ఈరోజు ఈ పెద్దపూడి గ్రామంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.
కాకుమాను ఎంపీసీ.
రామినేని శ్రీనివాసరావు గారి గిత్తలండి, జూనియర్ గిత్తలు, బండి లాగుడు బల ప్రదర్శన జూనియర్ గిత్తలండి ఇవి.